హలో ఫ్రెండ్స్, నమస్తే. రామోజీరావుకి ఎన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నాయో తెలుసా? అవి దక్కేది ఎవరికి? రామోజీరావు ఆస్తుల వివరాలు లెక్క పెట్టాలంటే అప్పటికప్పుడు అయ్యే పని కాదు. సుదీర్ఘ వ్యాపార ప్రస్థానంలో ఆయన వేల కోట్లు సంపాదించారు. అసలు రామోజీరావు ఆస్తి విలువ ఎన్ని కోట్లు? అవి ఎవరికి దక్కుతాయి? రైతు కుటుంబంలో పుట్టిన రామోజీరావు పత్రిక స్థాపించాలని ఆలోచన చేశాడు. ఈనాడు పేరుతో ఆయన స్థాపించిన పత్రిక మొదట్లో కొన్ని నగరాలకే పరిమితం. ఏళ్ల తరబడి కష్టపడి ఈనాడు పేపర్ని తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక సర్క్యులేషన్ కలిగిన పత్రికగా తీర్చిదిద్దాడు. అనంతరం సినిమా నిర్మాణం వైపు అడుగులు వేశారు. 1983లో ఉషా కిరణ్ మూవీస్ పేరుతో చిత్ర నిర్మాణ సంస్థ స్థాపించారు. ఈ బ్యానర్లో తెరకెక్కిన మొదటి చిత్రం శ్రీవారికి ప్రేమలేఖ. దర్శకుడు జంధ్యాల తెరకెక్కించిన ఈ చిత్రం సూపర్ హిట్. తర్వాత 1995లో ఈటీవీ ఛానల్ ప్రారంభించాడు. 1996లో హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీ నిర్మించాడు. అప్పటి ప్రభుత్వాలు ఆయనకు అనుకూలంగా వ్యవహరించడంతో వేల ఎకరాలు రామోజీ ఫిలిం సిటీ కోసం సమీకరించగలిగాడు. ETV news, ETV plus, Priya పచ్చళ్ళు, మార్గదర్శి చిట్ ఫండ్ ఇలా అనేక వ్యాపారాలు అడుగుపెట్టి సక్సెస్ అయ్యాడు. దేశంలోని బడా వ్యాపారవేత్తతో రామోజీ ఒకరు. ఆయన ఆస్తులు వేల కోట్లు ఉంది. వ్యాపారిగా ఎదుగుతున్న క్రమంలో రామోజీ విలువైన ఆస్తులు కొన్నారు. ఒక రామోజీ ఫిలిం సిటీ భూములు, ఆస్తులు లెక్క పెడితేనే వేల కోట్లు దాటిపోతాయి. ఒక అంచనా ప్రకారం రామోజీ నికర ఆస్తుల విలువ 46,000 కోట్లు. రామోజీ ఫిలిం సిటీ దాదాపు 1666 ఎకరాల్లో విస్తరించి ఉంది. రామోజీరావుకి ఈటీవీ, ఈనాడు పత్రికతో పాటు అనేక ఆస్తులు ఉన్నాయి. డాల్ఫిన్ గ్రూప్ ఆఫ్ హోటల్స్ కూడా రామోజీరావుకు చెందినవే. రామోజీరావు మరణం నేపథ్యంలో ఈ ఆస్తులు ఎవరికి దక్కుతాయని వాదన మొదలైంది. రామోజీరావుకు ఇద్దరు కొడుకులు సంతానం. చిన్న కొడుకు సుమన్ 2012లో అనారోగ్యంతో మరణించాడు. సుమన్ నటుడిగా సీరియల్స్ చేశాడు. మరో కొడుకు కిరణ్, ఆయన కోడలు రామోజీరావు వ్యాపారాలు చూసుకుంటున్నారు. రామోజీరావు గతంలో ఇద్దరు కొడుకులను కొన్ని ఆస్తులు పంచేశాడట. కొంత ఆస్తిని తన పేరు, భార్య పేరును వీలునామా రాశాడట. కాబట్టి తల్లిదండ్రుల పేరిట ఉన్న ఆస్తి వారసులో వస్తుంది. కాబట్టి కిరణ్, సుమన్ పిల్లలు వేల కోట్ల ఆస్తిని పొందనున్నారు.